ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రజలకు మాయమాటలు చెప్పి ఎన్నికల్లో గెలుపొందిన దినాన్ని వెన్నుపోటు దినోత్సవంగా జూన్ నాలుగవ తారీఖున పెందుర్తి నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు పెందుర్తి మెయిన్ రోడ్డు వద్ద నిర్వహిస్తున్నామని పెందుర్తి మాజీ శాసనసభ్యులు అన్నంరెడ్డి ఆదీప్ రాజు తెలిపారు. ఆదీప్ రాజు మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ప్రజలకు ఎన్నో వాగ్దానాలను వాగ్దానం చేశామన్నారు. ఈ వాగ్దానాలు ఏ ఒక్కటి ఏడాది కాలం పూర్తవుతున్నా అమలు చేయలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు భగవాన్ జయరాం, పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏర్పడి అధికారంలోకి వచ్చి ఇవాళకి సరిగ్గా సంవత్సరం పూర్తవుతుంది. ఈ సంవత్సర కాలంలో ప్రజలకి ఏం మేలు చేశారు అని చెప్తే అడిగితే వాళ్ళ దగ్గర చెప్పడానికి ఏమీ కూడా లేదు. పూర్తిగా ఎంతసేపు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద, సోషల్ మీడియా నాయకుల మీద, సోషల్ మీడియాలో ఎవరైనా ప్రభుత్వ వ్యతిరేకంగా పోస్టులు పెడితే వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయించి వాళ్ళని అరెస్ట్ చేసి భయపించేటువంటి కార్యక్రమాలు తప్ప ప్రజలకు మేలు చేసేటువంటి ఏ ఒక్క కార్యక్రమం కూడా జరగలేదు. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది అంటే సూపర్ సిక్స్ అనేటువంటి హామీల్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళి అధికారంలోకి రావడం జరిగింది. ఇవాళ సూపర్ సిక్స్లో అరాకొరగా పెంచినటువంటి ఆ పెన్షన్ తప్ప ఎక్కడా కూడా సంక్షేమ కార్యక్రమాలు అనేటువంటి నాయకుల మీద.